నీడ కూర్చున్న వాళ్ళు, అగో నా వెనక మంచిగా ఆడ గేట్లు నీడ కూర్చున్న వాళ్ళు, ఇక్కడ చెట్టు కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి మనందరం గట్టిగా జై కాంగ్రెస్. ప్రతి ఒక్క చెయ్యి లేవాలి. కుడి చెయ్యి ఉంటే లేపండి, లేకుంటే లేదు లేదు. నువ్వు మంచిగా డ్యాన్స్ చేసినావు, నేను చూసిన. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, అన్ని చేతులు లేవాలి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అందరికీ నమస్కారం. ఈ నెల పదకొండవ తారీఖున గణపురం మున్సిపాలిటీకి ఎన్నికలు జరుగుతున్నాయి. గణపురం మున్సిపాలిటీలో పద్దెనిమిది వార్డులు ఉన్నాయి, పద్దెనిమిది వేల ఓట్లున్నాయి. వార్డు ఒకంటికి వెయ్యి మంది ఓటర్లు ఉన్నారు. ఈ గన్పూర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని, దానికి మీ అందరి ఆశీర్వాదము కావాలని, మీ అందరి భాగస్వామ్యంతో, మీ అందరి సహకారంతో, మీ సహాయంతో ఈ గన్పూర్ మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మనము కాంగ్రెస్ పార్టీ నుండి అభ్యర్థులను ఎంపిక చేసి వాళ్ళందరినీ ఈరోజు మీ ఆశీర్వాదం కొరకు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒకటవ వార్డు నుండి మన సీనియర్ నాయకులు, గతంలో వార్డు సభ్యులుగా ఎంపీటీసీగా కూడా పనిచేశారు, అనుభవం ఉన్నది. అలాంటి సింగపురం దయాకర్ గారిని ఒకటో వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వారిని మీరందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా పన్నెండవ వార్డు నుండి బీసీ మహిళ, అది జనరల్ ఉమెన్ రిజర్వేషన్ అయింది. మరి అక్కడ మనము గట్టు సంగీత రమేష్ గారికి అవకాశం ఇచ్చినాము. చెల్లె కూడా మీరు నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతున్నాను. పదమూడవ వార్డు నుండి అమ్మ ఒక్క నిమిషం, పదమూడవ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తాటికొండ వినయ్ కుమార్ గారిని మీ ఆశీర్వాదం కొరకు మీ ముందుకు తీసుకొచ్చాను. తమ్ముడిని నిండు మనసుతో మీరు ఆశీర్వదించాలి. తల్లి తండ్రి లేని బిడ్డ, మీరే తల్లిదండ్రులై ఆ బిడ్డను గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నా. దయచేసి తమ్ముడు మంచోడు, అందరినీ కూడా మంచోళ్ళనే సెలెక్ట్ చేసుకున్నాం. మీ ఆశీర్వాదం కావాలి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు గత ముప్పై ఏళ్లుగా నాకు రాజకీయంగా అండగా ఉంటున్నారు. నేను పోటీ చేసినప్పుడల్లా నాకు ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తున్నారు. నేను ఎన్ని జన్మలెత్తినా మీ రుణం మాత్రం తీర్చుకోలేనని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎన్ని రూపాయలు ఇచ్చినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా మీరు చూపించే ప్రేమ ముందు ఇవన్నీ బలాదూరని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సింగపురం దయాకర్ గాని, గట్టు సంగీత గాని, అదేవిధంగా వినయ్ కుమార్ గాని, వీళ్ళందరూ పార్టీకి కట్టుబడి క్రమశిక్షణతో ఏ రకమైన అవినీతి అక్రమాలకు అవకాశం ఇవ్వకుండా, భూ తగాదాలకు అవకాశం ఇవ్వకుండా మీ సేవలో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే విధంగా చూసే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ చాలా మంది సోదరులు, ఇవాళ చింతా జగదీష్ మనకు ఒకటో వార్డు నుంచి విరమించుకొని దయాకర్కు సహకరిస్తున్నారు. అదేవిధంగా పదమూడో వార్డు నుండి జ్యోతి కుమార్ గారు, అదేవిధంగా నవీన్ గారు, కుమార్ గారు, మాతంగి అశోక్ గారు, దేవయ్య గారు, అందరూ కూడా ఇవాళ తమ్మునికి సహకారం చేయడానికి ముందుకొచ్చారు. పన్నెండవ వార్డులో నీరటి ప్రభాకర్ భార్య నామినేషన్ వేసింది. నేను చెప్పాను, తమ్మి అది జనరల్ ఉమెన్ అయింది, సోదరి గట్టు సంగీతకు అవకాశం ఇద్దాం, నువ్వు ముందుకు రావాలి అంటే నా మాట విని నీరటి ప్రభాకర్ కూడా విరమించుకొని ఇవాళ గట్టు సంగీతకు ప్రచారానికి వచ్చారు. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ ఇవాళ ఒక్క త్రాటిపైకి వచ్చారు. ఇవాళ మనకు రెబల్స్ బెడద లేదు. దయచేసి మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. నేను రెండు సంవత్సరాల క్రితము ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నేను ఒక మాట ఇచ్చాను, ఘనపూర్ను మున్సిపాలిటీ చేస్తాను, గన్పూరు, శివునిపల్లి, చాగల్ మూడు గ్రామాలను కలిపి మున్సిపాలిటీ చేస్తా అని చెప్పాను. మీకు మాట ఇచ్చిన ప్రకారం దీన్ని మున్సిపాలిటీ చేశాను. అదేవిధంగా గన్పూరు మున్సిపాలిటీ చేయడమే కాకుండా దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ముఖ్యమంత్రికి చెప్పి యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చాను. ఇరవై ఐదు కోట్ల రూపాయలతోని టెండర్లు పిలిచి అగ్రిమెంట్లు అయ్యి పనులు జరుగుతున్నాయి. మరొక ఇరవై ఐదు కోట్ల రూపాయలతోని పనులు చేసుకోబోతున్నాం. బ్రహ్మాండంగా గల్లీలు అభివృద్ధి అవుతాయి. బ్రహ్మాండంగా గల్లీలలో సీసీ రోడ్లు వస్తాయి, సైడ్ డ్రైన్లు వస్తాయి. అదేవిధంగా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కట్టుకుంటున్నాం, డిగ్రీ కాలేజీ పెట్టుకున్నాం, ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కట్టుకున్నాం. బ్రహ్మాండంగా మున్సిపాలిటీ బిల్డింగ్ కూడా రాబోతున్నది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటర్నెట్, వైఫై సేవలు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఒక బ్రహ్మాండమైన లైబ్రరీని కూడా నేను పెట్టబోతున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీరు ఆలోచించండి. ఇవాళ గన్పూర్ మున్సిపాలిటీని మనం గెలుచుకుంటే పైన ప్రభుత్వం ఉన్నది నిధులు ఇవ్వటానికి. నిధులు ఇవ్వటానికి నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నిధులు ఇవ్వటానికి ఎంపీ గారు ఉన్నారు. ప్రభుత్వ సహకారంతో, ఎంపీ గారి సహకారంతో, ఎమ్మెల్యే సహకారంతో మనం మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ తప్పిదారి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా లేదా ఎవరికైనా ఇండిపెండెంట్కి ఓటేసినా ఆ ఓటు మన ఇంటి ముందున్న మురికి కాలువలు వేసుకున్నట్టే. అధికారంలో ఉన్నప్పుడే పని చేయలేదు, ఇప్పుడు అధికారం లేదు, నిధులు ఎక్కడి నుంచి తెస్తారని నేను అడుగుతున్నా. ఇండిపెండెంట్గా ఎవరైనా పోటీ చేసి గెలిస్తే ఆయనకు ఎక్కడి నుంచి నిధులు వస్తాయని నేను అడుగుతున్నా. ఆయన మళ్ళా ప్రభుత్వం దగ్గరికే రావాలి. ఎవరు గెలిచినా ప్రభుత్వం దగ్గరికే రావాలి, ఎమ్మెల్యే దగ్గరికే రావాలి, ఎంపీ దగ్గరికే రావాలి. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ కడియం కావ్య ఉండి, కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న కడియం శ్రీహరి ఉండి, మేమే నిధులు ఇచ్చే పరిస్థితిలో ఉన్నప్పుడు మన కౌన్సిలర్ కూడా మనవాడైతే బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. దయచేసి మీరందరూ ఆలోచించాలి, ఆగమాగం కావద్దు. ఇప్పుడు నేను ఒకటో వార్డు, పదమూడవ వార్డు, పన్నెండవ వార్డు కూడా నాకు నీరటి బజార్ అంతా తెలుసు. ఇక్కడ చూస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. సరి అయిన సీసీ రోడ్లు లేవు, సైడ్ డ్రైన్స్ లేవు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేవు. మరి మనం అందరం కూడా మన వాడవాడని, మన ఊరు వాడని పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మన ఎస్సీ కాలనీని ఏం చేసిండు? ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిండు? ఎంతమందికి దళిత బంధు ఇచ్చిండు? ఎంతమందికి ప్రభుత్వ పథకాలు ఇచ్చాడు? ఎన్ని సీసీ రోడ్లు వేశాడు? ఎన్ని సైడ్ డ్రైన్స్ వేశాడు? ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించాడు? ఒకసారి ఆలోచించండి. తెల్లారి లేస్తే నన్ను తిట్టడమే తప్ప ఆయనకు మరొక పని లేదు. మీరందరూ కూడా చూస్తుండవచ్చు, తెల్లారి లేస్తే కడియం శ్రీహరిని తిట్టుడే. పని చేయని వానికి మాటలు ఎక్కువ, చేతగాని చేతగాని వానికి మాటలు ఎక్కువ, పని చేయని వానికి మాటలు ఎక్కువ. ఆ మాటలు నేను పట్టించుకోవడం లేదు. ప్రజలకు ఏం కావాలనేది ఆలోచించింది లేదు. ఉప ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఘన్పూర్కు ఒరిగింది ఏమి లేదు, మా ఎస్సీలకు కూడా ఒరిగింది ఏమి లేదు. మొన్న ఎవరు అంటున్నారు, మన ఎస్సీ కాలనీలోనే ఆయన బంధువు దగ్గర కూడా దళిత బంధు ఇవ్వటానికి రెండు లక్షలు తీసుకున్నాడట. ఇట్లాంటి వాళ్ళు మనకు అవసరమా? ఇంత దారుణమైన అవినీతి అక్రమాలు చేసే వ్యక్తి మనకు అవసరమా? వాడు కులపోడే కావచ్చు, బంధువే కావచ్చు, మన వాడలనే ఉండొచ్చు, తెల్లారులేస్తే మన దగ్గరనే ఉండొచ్చు, కానీ అవసరమా? దయచేసి ఆలోచించండి. నిజాయితీగా పనిచేసే వాళ్ళని ఎన్నుకోవాలి. నిజాయితీగా పనిచేసే వాళ్ళని ఎన్నుకుంటేనే అభివృద్ధి జరుగుతుంది. నేను ఇవాళ మీకు మాటిస్తున్నా, ఇవాళ మన పద్దెనిమిది వార్డులకు ఒక్కొక్క వార్డుకు కోటి రూపాయలు తెచ్చాను సీసీ రోడ్లను సైడ్ డ్రైన్లు వేయడానికి. సరిపోవన్నారు. మళ్ళీ మాట ఇస్తున్నా, మళ్ళీ మాట ఇస్తున్నా మీకు, మీరు కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులను చేతి గుర్తుకు ఓటేసి మీరు గెలిపించండి. ప్రతి వార్డుకు రెండు కోట్ల రూపాయల నిధులు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కడియం శ్రీహరి చెప్పితే, కడియం శ్రీహరి చెప్పితే అది జరిగి తీరుతుంది. నేను తాగిన మైకంలో మాట్లాడను. కొంతమంది తాగిన మైకంలో ఊగుతూ తూగుతూ మాట్లాడుతుంటారు. నాకు అది రాదు, నాకు ఊగుడు రాదు, తాగుడు రాదు. తాగిన మైకంలో మాట్లాడతలేను. మీ అందరి సమక్షంలో ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మాట్లాడుతున్నాను. మరొక యాభై కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగి తీసుకువచ్చి ఈ వెనుకబడిన ఈ ఎస్సీ కాలనీ అన్నింటినీ కూడా మనం అభివృద్ధి చేసుకుందాం.
మొన్నటికి మొన్న మన ఎస్సీ కాలనీ నుంచి డ్రైన్స్ అన్ని కూడా ఎక్కడి ఎక్కడే ఆగిపోయి ఉన్నాయి. నీళ్ళన్నీ ఇంటి ముందటనే ఉన్నాయి, మురికి మురికి వాసన, దోమలు, రోగాలు. మొన్నటికి మొన్న నేను ఇక్కడ మన అండర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఈ ఎస్సీ కాలనీలకు సంబంధించిన సైడ్ డ్రైన్లు అన్నింటినీ ఆ ప్రధానమైన మురికి కాలువ కలిపి మొత్తం వాగుదనక మురికి కాలువ నాలుగు కోట్ల రూపాయలతో మురికి కాలువ మంజూరు అయింది. అది పనులు జరుగుతాయని చెప్పి పెద్ద మోరి అంటారు దాన్ని. నాలుగు కోట్ల రూపాయలతో పనిచేస్తున్నా. అది పన్నెండో వార్డుకు, పదమూడో వార్డుకు, ఒకటో వార్డు కూడా అది ఉపయోగపడుతుంది. ఇది మొత్తానికి సీసీ రోడ్ పెట్టినాం. ఇంతకుముందు మీరు చెప్పిన తమ్ముడు మన రాజు అడిగిండు, పోస్టర్ రాజు, వాళ్ళు అడిగినాయి, మన వినయ్ అడిగినాయి, మన తమ్ముళ్ళు అడిగినాయి, రమేష్ అడిగినాయి, అన్నీ కూడా మనం శాంక్షన్ పెట్టుకున్నాం. మరొక యాభై కోట్ల రూపాయలు తీసుకువచ్చి మీ గల్లీలన్నీ కూడా సీసీ రోడ్లు వేసి సైడ్ డ్రైన్లు వేసే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు మార్చి రేపు మార్చి నెలలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలలో మన కాంగ్రెస్ ప్రభుత్వం మరొక నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయబోతున్నది. మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. నేను ఇవాళ మాటిస్తున్నా, మన ఒక్క ఈ ఎస్సీ కాలనీకి సంబంధించి ఈ మూడు వార్డులకు సంబంధించి నేను వంద ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిధులు తెచ్చేది నే, మున్సిపాలిటీ చేసింది నేను, యాభై కోట్ల నిధులు తెచ్చింది నేను, రేపు మరొక యాభై కోట్లు తెచ్చేది నేను, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేది నేను. ప్రభుత్వ సహకారంతో ఈ పనులన్నీ కూడా సాధ్యమవుతాయి. ప్రభుత్వంలో లేనివాడు ఏ పని కూడా చేయలేడు, నయా పైసా పని కూడా కాదు. తప్పిదారి బీఆర్ఎస్ పార్టీకో లేదా ఇండిపెండెంట్కో కనుక ఓటేస్తే మళ్ళీ మన వాడు ఆగమవుతుంది. మీరు గెలిపిస్తే కొంత సంతోషంగా పనిచేస్తా నేను. అరే మన మాట విన్నారు, ఓట్లేసిండ్లు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించిందని సంతోషంగా నేను పనిచేయటానికి అవకాశం ఉంటుంది. మీరు దయచేసి నా మాట విని పదిహేను సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైన ఈ ఘన్పూర్ ఎస్సీ కాలనీ అభివృద్ధి జరగాలి అంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మాత్రమే గెలిపించుకోవాలి, వారి చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రధానంగా తాటికొండ వినయ్ ఒక మాట అడిగాడు, సార్ మాకు శ్మశాన వాటిక సమస్యగా ఉన్నది, దాదాపుగా అది పూర్తిగా నిండిపోయింది, మాకెక్కడన్నా మూడు ఎకరాల భూమి కావాలన్నాడు.
మరి పన్నెండవ వార్డు అభ్యర్థిగా మరి గట్టు సంగీత రమేష్ గారు పోటీ చేస్తున్నారు.
ప్రభుత్వ భూమి ఉంటే ఓకే, ఒకవేళ ప్రభుత్వ భూమి లేకున్నా నేను ఇక్కడున్న ఎస్సీల కొరకు మూడు ఎకరాల భూమి కొనిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరియు మన పదమూడవ వార్డు అభ్యర్థిగా తాటికొండ నవీన్ కుమార్ గారు, వినయ్.
నేను మీకు మాట ఇస్తున్నా, మూడు నెలల్లో మీకు భూమి చూపిస్తా. కానీ మీరు నాకు కూడా మాట ఇవ్వాలి, మీరు నాకు కూడా మాట ఇవ్వాలి. మీరు నాకు మాట ఇస్తున్నట్టు చేతులు ఎత్తండి. ఓ అవ్వ, మీ ముచ్చట మీరేనా, నా ముచ్చట గాలికేనా?
కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం. జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న. కడియం శ్రీహరి గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్. సంగీత రమేష్ గారి చేతి గుర్తుకే.